నీకు నమస్కారం అన్న నువ్వు అంటే చాలా విలువ చాలా గౌరవం నిన్న మండ వరకు ఉండే ఎందుకు ఆగమైతున్నావు అన్న నువ్వు అంతగానో నీకు కూడా మేము చేసావు మన గతంలో దామోది సార్ నీకు పని చేసాడు కదా మేము కూడా మీకు పని చేసినాం కదా ఆ పప్పతోటే అవసరం కా పప్ప కాదు పప్పు గుత్తి నువ్వు పప్పు నువ్వు పుత్తాడు ఇట్లా రాజేసాన్న పండ డాక్టర్ ఓ కూరలు ఓ పాము కూరలు పీకుడు పండబెట్టిన ఆడికి నీకు కూడా ఆయన డాక్టర్ ఎక్కువ చూసి మాట్లాడించారా నువ్వు ఎక్క ఉన్నాడు తూరు కుర్తావు కానీ కర్ర కర్ర కన్నా తన పెట్టుకుని ఆయన అలా ఎగర ఏ ఊరు అని ఆయన చూసుకొని ఎగురుతున్నావు ఇప్పటికీ తెల్గపల్లి మండలం మేము అనేది ఏందో చూపించినాం మా యువకులం మా లీడర్లు అందరం కలిసి ఇది ఎందుకు ఏం అవుతున్నాయి అంతగానో ఆవేశం ఎందుకన్నా నీకు నీకు గౌరవం ఉంది మాకు ఇష్టం చాలా ఇష్టం నువ్వు అంటే ఇప్పుడు కూడా చెప్తున్నావు నువ్వు జర చూసి మాట్లాడు ఎందుకంటే బాధ అనిపిస్తుంది సార్ దేవుడు దేవుడు కొడుకు దేవుడే రాజేశ్వరిని ఎవ్వరు నీకు కించపరచడు నీలకి క్యాస్ట్ ఫీలింగ్ అవన్నీ తీయాడు నీ పెద్ద బ్యాచ్ అంతా నీ ఎందుకు కూడా బ్యాచ్ నువ్వు పెద్ద పని వాళ్ళ బ్యాచ్ నువ్వేమనుకుంటున్నావు ఇంకా కన్ను పెట్టుకుని తుడు కుర్తనే ఉంటావు నరసింహారెడ్డి నేను చెప్తున్నా నరసింహా నేను పనిచేసా నాకున్న అనుభవం లేదు రాజకీయంలో ముప్పై ఏళ్ళ నుంచి వచ్చి నువ్వు వచ్చింది నిన్నమాని వచ్చినావు మంచిగా బట్టలు వేసుకొని మీ బట్టలు పరుపు కుట్టుకొని ఆగి హైదరాబాద్ జేసీ ప్రధాన పైన ఫామ్ వండుకో నీకు ఇప్పటికైనా మంచిగా నువ్వు అంటే చాలా గౌరవం చెప్తున్నావు ఇంకెక్క మాట్లాడు ఈసారి మాట్లాడితే చాలా దానికి కథ అలాగ ఉంటాను సీరియస్గా ఉంటుంది నీ కేసీఆర్ని అడుగు ఎట్లా మాట్లాడుతాడు ఎక్కువ మేం చూలేదా నువ్వు ఊర్లో ఏం పని తిరువదా దప్పు ఉందా మా ఊరికిదా తుపాకి తీసుకు కాలుస్తా అంటావు నీకు నచ్చినట్టు ఇష్టం అవుతుంది మాట్లాడతావు నీకు అడ్డు అదు నిడ మొత్తం వర్గాలు పెట్టాడు అచ్చంపేట పోయిన పేడకు పోయి ఓ రాదు చూసావు ఎక్కువ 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 ఏది నువ్వు చేసేది ఏందన్న దామోదరెడ్డికి చెప్పలేదు రాజేశ్వరెడ్డికి ఆడు అటు ఇటు కాడు అంటావు నువ్వేం చూసావు ఏది చూసి అటు ఇటు కాడని మాట్లాడుతావు దానికి సమాధానం చేయాలి నీ దగ్గరకు వస్తే ఏమన్నా పని అవుతుందా ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే పని పనిచేస్తారు నీ దగ్గరకు వస్తే ఏమన్నా పని చేస్తావా ఇంతకుముందు చేసినా ఏమన్నా పా ఎవరికి పోంపా ఏమేం చేసినావు మీ భాగవతాలు అన్ని తెలుసు అన్న ఎందుకు చిన్నపిల్లలతో మాట మాట్లాడించుకో అంతా కొంచెం సరే నీ అంటే గౌరవం ఇప్పుడు కూడా ఏమంటలేము మళ్ళీ కూడా ఏమంటలేము కానీ ఇంకోసారి మళ్ళీ మాట్లాడితే మీ చెవులు వీకే ఆడ కదనూడు బస్ స్టాండ్ ఆ నాగర్కరం కాడని అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి జిల్లా కాడ బాగా గుర్తుపెట్టుకో కబర్దారన అయినా మా అన్నలు అందరూ ఉన్నారు మేము వీళ్ళందరూ మాట్లాడదలేరు ఇంకా అందరూ మాట్లాడేసే చాలా ఘోరంగా ఉంటుంది థ్యాంక్ యూ మర్రి మళ్ళొకసారి నాకు నమస్కారమే